Hello foodies, welcome to Divi Bhuvi vlogs. ఈరోజైతే మరొక మంచి breakfast రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. క్రిస్పీ క్రిస్పీ దోశలండి. చాలామందికి దోశలు అంటే ఇష్టం కదా. One of my favourite breakfast crispy crispy దోశలు. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదామా? దీనికోసం అయితే ఒక ఫోర్ గ్లాసెస్ వరకు రైస్ తీసుకున్నానండి. ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా వాటర్లో కడిగేసుకొని సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టేసుకోవాలండి. అలానే మినపగుళ్ళు కూడా నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. దాన్ని ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టేసుకున్నాను. ఇవన్నీ కలిపేసి నేను వెట్ గ్రైండర్లో వేసేసుకున్నానండి. మిక్సీలో వేసుకుంటే అంత సాఫ్ట్గా రావు అని నాకు అనిపిస్తుంది. వెట్ గ్రైండర్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను రీసెంట్గానే మా ఫ్రెండ్ దగ్గర చూసి తీసుకున్నాను. డిఫరెన్స్ అయితే నాకు చాలా తెలుస్తుంది. If possible మీకు అవసరమైతే తీసుకోండి. ఇది పోర్టబుల్, మనకి కంఫర్ట్గా ఉంటుందండి. dosa బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే ఇలా రావాలండి. ఈ టెక్స్చర్ అనేది చాలా స్మూత్గా రావాలండి, గరుకు గరుకుగా ఉండకూడదు. మనం గ్రైండ్ చేసేప్పుడు కాసింత చేతికి తీసుకొని అలా చూస్తే తెలిసిపోతుందండి, స్మూత్గా ఉండాలి. dosa బ్యాటర్ రెడీ అయిపోయిందండి. దీన్ని మనకి ఎంత అవసరమో అంత బయట తీసి పెట్టుకోవాలి. నైట్ అంతా బయట పెట్టేస్తే అది ఫర్మెంటేషన్ అవుతుంది. ఈ బయట పెట్టిన పిండిలో టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇక స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టేసి, పెనం హీట్ అవ్వగానే కొంచెం రెండు మూడు డ్రాప్స్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయతో పెనం పైన రబ్ చేయాలి. ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనివల్ల దోశలు వేసినప్పుడు ఆ dosa అనేది పెనంకి అతుక్కోకుండా ఉంటుంది. ఇక dosa బ్యాటర్ ఒక రెండు మూడు స్పూన్ల వరకు తీసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా dosa కొంచెం కాలగానే దానికదే పెనం నుంచి విడిపోతుంది. ఈ ఉల్లిపాయ టిప్ అనేది చాలా యూజ్ అవుతుందండి. ఈ టిప్ తెలియక ముందు నాకైతే dosa పెనంకే అతుక్కుపోతుండే, అది తీయాలి అంటే ఎంతో తంటాలు పడాల్సి వచ్చేదండి. ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. నాకైతే ఈ టిప్ చాలా యూజ్ అయ్యిందండి. మీరు కూడా ట్రై చేయండి. dosa బ్యాటరు ఫర్మెంటేషన్ అయ్యే దాంట్లోనే ఉంటుందండి దోశలు క్రిస్పీగా రావడం అనేది. అది కొంచెం బాగా ఫర్మెంటేషన్ అవ్వాలి. Rice six to eight hours నానితేనే బాగుంటుందండి. క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. dosa బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మినపప్పు మనం ఒకవేళ మినపగుళ్ళు తీసుకుంటే త్రీ అవర్స్ అది కూడా నానాలి. లేదు మినపపప్పు తీసుకుంటే మాత్రం ఒక one hour, one to one and half hour నానబెట్టుకోవాలి. అప్పుడు దోశలు అనేవి క్రిస్పీగా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఎన్ని దోశలు వేసినా కూడా మనము అలసిపోమండి. ఎన్ని తింటున్నా కూడా ఇంకా చాలు అని అనిపించదండి. ఎన్నైనా తినేస్తాము, అంత పర్ఫెక్ట్గా వస్తాయండి క్రిస్పీ క్రిస్పీగా. ఈసారి మీరు కూడా ట్రై చేయండి.
ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దోశకి కాంబినేషన్గా ఎప్పుడూ చట్నీ కాకుండా మేమైతే వెల్లుల్లి కారంతో తింటాము. దోశకి ఆల్ టైమ్ ఫేవరెట్ కాంబినేషన్ అయితే చికెన్ కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఆలు కూర్మా, అలాగే కొత్త మామిడికాయ పచ్చడి, ఇలాంటి కాంబినేషన్స్తో తినే అలవాటు మీకు కూడా ఉందా అండి? ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next మరొక మంచి రెసిపీతో కలుద్దాం.